Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Raja Raghuvanshi హత్య కేసులో మేఘాలయ పోలీసులు నిన్న సీన్ రీకన్స్ట్రక్షన్, సీన్ రీక్రియేషన్ చేశారు. cherapunji లో నిన్న వర్షం పడింది. మనకందరికీ తెలిసిందే, మన భారతదేశంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రాంతం cherapunji లో ఎప్పుడు వర్షం పడుతుందో ఎవరికీ తెలియదు. నిన్న వర్షం పడింది. ఆ వర్షంలోనే మేఘాలయ పోలీసులు సోనముని మిగతా ముగ్గురు కిరాయి హంతకుల్ని సంఘటనా స్థలానికి తీసుకెళ్లి మొత్తం సీన్ రీక్రియేషన్ చేశారు. మే ఇరవై మూడవ తారీఖు raja raghuvanshi ఈ నలుగురు ఎక్కడెక్కడ తిరిగారు, రాజా రఘువంశీని ఎక్కడెక్కడ తిరిపారు, అలాగే రాజా రఘువంశీని ఎక్కడ హత్య చేశారు, ముందుగా raja raghuvanshi మీద ఎవరు దాడి చేశారు, దాడి చేసిన తర్వాత కత్తిని ఎక్కడ పడేశారు, అలాగే హత్య చేసిన తర్వాత raja raghuvanshi డెడ్ బాడీని ఎవరు లోయలోకి విసిరేశారు, ఎలా విసిరేశారు, ఎక్కడ విసిరేశారు, ఇలా ప్రతి విషయాన్ని కూడా నిన్న మేఘాలయ పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ రీక్రియేషన్ చేసి నిందితుల దగ్గర నుంచి నిజాలు మొత్తం రాబట్టారు. పోలీస్ కస్టడీ ఇంకా కొద్దిగా టైం ఉంది. ఈ పోలీస్ కస్టడీ మూసేలోపు మేఘాలయ పోలీసులు మరికొన్ని విషయాలు పూర్తిగా కూలంకషంగా అన్నీ రాబట్టి ఆ తర్వాత కోర్టు ముందర సబ్మిట్ చేస్తారు. కోర్టు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తుంది. ఈ ఐదుగురు నిందితులు జైలుకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మేఘాలయ పోలీసులు ఛార్జ్షీట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేస్తారు. ఆ తర్వాత కోర్టులో కేసు నడుస్తుంది. మరి మేఘాలయ పోలీసులు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితులకి తొందరగా శిక్ష పడే విధంగా ప్రయత్నిస్తారా లేదా అన్నది కూడా మనం వేచి చూద్దాం. అలాగే ఈ ఐదుగురు నిందితులకి ఎటువంటి శిక్ష పడుతుంది కూడా అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మరి అందరికీ ఉరి శిక్ష పడుతుందా, కొందరికి ఉరి శిక్ష పడి మిగతా వాళ్ళకి జీవిత ఖైదు పడుతుందా, ముఖ్యంగా సోనంకి ఎటువంటి శిక్ష పడుతుందన్నది కూడా ప్రతి ఒక్కరిలో ఒక ఉత్కంఠగా ఉంది. అందరూ ఎదురు చూస్తున్నారు. సరే, ముందు ముందు మనకి తెలిసిపోతుంది, చూద్దాం. ఈ లోపల ప్రతి ఒక్కరు కూడా అసలు సోనం అమాయకుడైన రాజా రఘువంశీని హత్య చేయాలని ఎలా అనిపించింది, సోనం అంత అద్భుతంగా ఎలా నటించింది, ఆస్కార్ లెవెల్లో ఏ విధంగా నటించిందని సోనంకి సంబంధించిన కొన్ని వీడియోలు చూసి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. నేను కూడా ఈరోజు మీకు మూడు వీడియోలు చూపిస్తాను, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ విషయాలు చెప్పుకునే ముందు స్కిప్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు తెలిసిపోతుంది, మీ దగ్గరకు వచ్చేస్తుంది. సరే, మన దేశంలో పెళ్ళిళ్ళు ఈ మధ్యకాలంలో చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. సరే, డబ్బుంటే ఎంత గ్రాండ్గానైనా చేసుకోవచ్చు. పెళ్లికి ముందు సంగీత లాంటి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నారు, మెహందీ లాంటి ఫంక్షన్లు ఏర్పాటు చేసుకున్నారు. సరే, పేర్లు ఏవైనా పెళ్లి కంటే ముందు కొన్ని పార్టీలు, బ్యాచులర్ పార్టీలు, సంగీత్ ఫంక్షన్ లాంటివి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇక్కడ ఇటువంటి ఫంక్షన్లో ఒక పక్క పెళ్లి జరిగిపోతూ ఉంటుంది, మరో పక్క డీజే, మ్యూజిక్ సిస్టము, ఆడేవాళ్ళు ఆడుతుంటారు, పాడేవాళ్ళు పాడుతుంటారు, కొంతమంది యాంకర్లు కూడా తెప్పిస్తారు, ఆ యాంకర్లు రన్నింగ్ కామెంటరీ ఇస్తూ ఉంటారు. అలాగే జబర్దస్త్ లాంటి కొంతమంది చిన్న చిన్న వాళ్ళని పిలిపించి ఒక కామెడీ స్కిట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ సోనంది raja raghuvanshi పెళ్లి మే పదకొండో తారీఖు జరిగింది. మే పదవ తారీఖు సోనం కుటుంబ సభ్యులు, raja raghuvanshi కుటుంబ సభ్యులు ఒక సంగీత లాంటి ప్రోగ్రామ్ని, ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నారు. దానికి దగ్గర బంధువుల్ని, క్లోజ్ ఫ్రెండ్స్ని పిలిచారు. వాళ్ళు ఆడతారు, పాడతారు, ఎంజాయ్ చేస్తారు. ఒక యాంకర్ని కూడా పిలిచారు. ఆ యాంకర్ సోనంని, రాజా రఘువంశీని స్టేజ్ మీదకి పిలిచి రాజా రఘువంశీని మూడు క్వశ్చన్స్ వేశాడు. నువ్వు రాజా అను నేను పెళ్ళైన తర్వాత నేను పొద్దున్నే నేను సోనం కంటే అంటే భార్య కంటే ముందరే లేచి అల్లం టీ తయారు చేసి నా భార్యకి ఇస్తాను, ఇస్తావా లేదా అని అడిగితే సోనం నాకు అల్లం టీ తయారు చేయడం రాదు, కాకపోతే సోనం కంటే ముందరే లేచి నేను సోనంని నిద్ర లేపుతానని చాలా సంతోషంగా అమాయకంగా చెప్పాడు. సెకండ్ క్వశ్చన్, నువ్వు పెళ్ళైన తర్వాత సోనంని షాపింగ్కి తీసుకెళ్తావంటే తీసుకెళ్తానని సంతోషంగా అన్నాడు. మూడో క్వశ్చన్, నువ్వు పెళ్ళైన తర్వాత నీ భార్యని వరల్డ్ టూర్కి తిప్పుతావా అంటే నేను తిప్పుతానని సంతోషంగా చెప్పాడు. ఆ తర్వాత ఆ యాంకర్ సోనంని క్వశ్చన్స్ వేశాడు. సోనం ఏం చెప్పిందో మీరే చూడండి. నేను ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో మీరు సోనం ఫేసు అలాగే సోనం బాడీ లాంగ్వేజ్ని జాగ్రత్తగా గమనించండి, మీకే తెలిసిపోతుంది. చూడండి అవి.
दूसरे को वचन देना है, एक दूसरे की आंखों में आंखें डाल के, तो एक दूसरे एक का हाथ पकड़ लीजिए आप मैम, ठीक है। तो एक दूसरे की आंखों में देखना है, मेरी आंख में नहीं देखना है, ठीक है। सबको पहले अपना नाम बता दो, आपका नाम क्या है, ठीक है।
राजा।
तो आपको बोलना है इनकी आंखों में आंखें डाल के कि मैं राजा यह वचन देता हूं कि शादी के बाद रोज सुबह सबसे पहले मैं उठूंगा,
मैं राजा यह वचन देता हूँ, शादी के बाद रोज सुबह सबसे पहले मैं
अदरक वाली चाय बनाऊंगा,
अरे नहीं आती,
उसके बाद अपनी वाइफ को उठाऊंगा।
उठा जरूर दूंगा।
चाय बनानी नहीं आती। चलिए पहला वचन मानते हैं आप, ठीक है। एक वचन कंप्लीट हुआ, एक बार तालियां हो जाए हमारे कपल के लिए। दूसरे वचन के लिए जाते हैं हम लोग। मैं राजा यह वचन देता हूं, शादी के बाद अपनी वाइफ को हर महीने शॉपिंग पे लेके जाऊंगा।
मैं राजा यह वचन देता हूँ, शादी के बाद अपनी वाइफ हर महीने हाँ शॉपिंग पे लेके जाऊंगा।
हाँ, ये बात तो एग्री हो गए। चलिए लड़की वालों ताली बजा दो यार, आपकी लड़की की बात है यार। चलिए थर्ड, मैं राजा यह वचन देता हूं, शादी के बाद
मैं राजा यह वचन देता हूँ, शादी के बाद मैं अपनी वाइफ को
मैं अपनी वाइफ को साल में एक बार वर्ल्ड टूर पे लेके जाऊंगा।
साल में एक बार वर्ल्ड टूर पे लेके जाऊंगा।
हाँ, एक बात ही एग्री हो गए, ताली हो जाए। एक फाइनली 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 एक हम बस दुल्हन से एक वचन लेंगे, लास्ट वचन लेंगे, और अगर वो एग्री हो गई इस वचन के लिए तो मैं मान जाऊंगा। चलिए मैम, आपका नाम सबको बता दीजिए आप।
Sonam.
Sonam, ठीक है। मैं सोनम यह वचन देती हूं
मैं सोनम यह वचन देती हूँ कि शादी के बाद
कि शादी के बाद राजा ए जी ओ जी ओ जी, हमारे ओ जी, ठीक है। शादी के बाद ये अपने दोस्तों के साथ
शादी के बाद ये अपने दोस्तों के साथ
कहीं भी जाए। अच्छा, इन्होंने एग्री किया ना कि अभी सारे बच्चों ने बेचारे ने एग्री किया, उसने बोला चाय भी बना के दूंगा, सीखूंगा, पर आपको एग्री करना है इस वचन पे। अपने दोस्तों के साथ कहीं भी जाए, कहीं भी पार्टी करे, साफ मना, कहीं भी पार्टी करे, कहीं मैं कभी यह नहीं कहूंगी कि कहां थे, किसके साथ थे।
अपने दोस्तों के साथ कहीं भी जाए, नहीं, कहीं भी पार्टी नहीं कहूंगी, बोलूंगी किसके साथ।
राजा भाई तुम तो गए, तुमने तीन वचन दिए, उन्होंने एक वचन पे भी एग्री नहीं।
వీడియో చూశారు కదా, ఆ వీడియోలో సోనం ఎంత హ్యాపీగా సంతోషంగా ఉంది. ముఖంలో ఎక్కడా విచారం కానీ, బాధ కానీ, పెళ్లి పట్ల విముఖత కానీ ఎక్కడా లేదు. ఇద్దరూ స్టేజ్ మీద ఉన్నంతసేపు ఒకరి చేతిలో ఒకరు చేసుకుని నిలబడే ఉన్నారు. ఒక విధంగా చూడాలంటే, చెప్పాలంటే ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. ఇద్దరూ చాలా హ్యాపీగా, సంతోషంగా, అందంగా ఉన్నారు. సోనం కూడా నిజం చెప్పాలంటే అందంగానే ఉంది. మరి సోనం మీరు గమనించాలో లేదో, రాజా అన్న పేరును ఉచ్చరించడానికి, పలకడానికి కూడా ఇష్టపడలేదు. యాంకర్ అడిగాడు, నీ భర్త పేరు చెప్పు అంటే చెప్పడానికి ఇష్టపడలేదు. సరే, మన దేశంలో చాలా చోట్ల, కొన్ని చోట్ల భర్త పేరు చెప్పడానికి భార్యలు చెప్పరు. కాకపోతే కాలం మారింది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు భార్యాభర్తలు. మరి అటువంటిది సోనము రాజాని పేరు పెట్టి పిలవచ్చు, కానీ పిలవడానికి ఇష్టం లేదు. అలా ఎంత అద్భుతంగా నటించింది, మొత్తం నవ్వుతూనే ఉంది. కానీ ఆ చిరునవ్వుల వెనకాల విషం ఉందని, రాజా రఘువంశిని హత్య చేయాలని ఒక ప్లాన్ ఉందని ఎవరైనా అనుకుంటారా? అసలు ఎవరైనా ఊహించగలుగుతారా? ఆ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా, నేను కూడా, అరే సోనం ఎంత అద్భుతంగా నటించింది, ఫేసులో అసలు ఒక బాధ, విచారము, ఒక ప్లాను, ఒక కుట్ర ఇవేమీ లేవు. చాలా సంతోషంగా హ్యాపీగా నవ్వుతూనే ఉంది. చూసిన వాళ్ళు ఎవ్వరూ అనుమానించని విధంగా అంత అద్భుతంగా యాక్ట్ చేసింది. కానీ అప్పటికే సోనం తన భర్త అయిన ఈ రాజా రఘువంశిని హత్య చేయాలని ప్లాన్ ఆల్రెడీ వేసుకుని మైండ్లోనే ఉంది. ఉన్నా కూడా పది మంది పది మంది ముందర ఎంత అద్భుతంగా నటించింది. అందుకే కొన్ని కొన్ని వీడియోలు, పిక్చర్స్ చూసినప్పుడు ఆ నవ్వు వెనకాల ఏం విషయం ఉందో ఎవ్వరూ కనిపెట్టలేరు. అలాగే సీరియస్గా ఉన్న వాళ్ళ వెనకాల దాని వెనకాల ఒక మంచి మనసు కూడా ఉండొచ్చు. అందుకే ఏది నిజమో ఏది అబద్ధమో కనిపెట్టడం చాలా కష్టం. ఇక మిగతా రెండు వీడియోల గురించి మాట్లాడుకుందాం. దేవేందర్ అన్న ఒక టూరిస్టు తన భార్యతో కలిసి మే ఇరవై మూడు అంతకంటే ఒక రోజు ముందరే మేఘాలయ వెళ్ళాడు. అతను విడుదల చేసిన రెండు వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అవి పోలీసులకు ఒక అద్భుతమైన సాక్ష్యంగా పనికి రాబోతున్నాయి. ఈ దేవేందర్ తన భార్యతో కలిసి మేఘాలయ cherapunji కి వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ గడిపిన తర్వాత మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత media, social media, main stream ద్వారా raja raghuvanshi హత్య కేసు తీవ్ర సంచలనం సృష్టించడం, అలాగే జూన్ రెండవ తారీఖు raja raghuvanshi డెడ్ బాడీ దొరకడం, రాజా రఘువంశీని భార్య అయిన సోనమే హత్య చేయించడం, ముగ్గురు కిరాయంతులు, దీని గురించిన వార్తలు దేశమంతటా ఎంత విస్తృతంగా వచ్చాయో అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎప్పుడైతే ఈ వార్తలు వచ్చాయో దేవేందర్ భార్య, అరే ఇక్కడ మే ఇరవై మూడో తారీఖు raja raghuvanshi హత్య చేశాడని మీడియా, సోషల్ మీడియా మెయిన్ స్ట్రీమ్లో వస్తున్నాయి, మనం కూడా ఆ రోజు అక్కడే ఉన్నాం, ఎక్కడైతే హత్య చేశారో ఆ ప్లేసులు కూడా మనం వెళ్ళాము, నువ్వు వీడియో కూడా తీసావు అప్పుడు, కాబట్టి ఆ వీడియోలో బహుశా వాళ్ళు షూట్ అయి ఉంటారేమో, ఓసారి నీ వీడియో మొత్తం చెక్ చేయంటే అప్పుడు దేవేందర్ తన వీడియో ఫుటేజ్ మొత్తం అంతా చెక్ చేశాడు. ఇక్కడ కొంతమంది పర్యాటక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఫోటోలు దిగుతుంటారు, కొంతమంది వీడియోలు అవి తీస్తుంటారు. నేను కూడా రీసెంట్గా ఏప్రిల్లో షిమ్లా వెళ్ళాను, అక్కడ చాలా వీడియోలు తీశాను. ఎప్పుడెప్పుడు ఆ వీడియోలు నా ఎక్స్పీరియన్స్ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను, కానీ ఈ క్రైమ్ కథల్లో పడిపోయి టైం దొరకట్లేదు ఎడిటింగ్ చేయడానికి. తొందరలోనే ఈ వీక్లో లేదా నెక్స్ట్ వీక్లో నా షిమ్లా టూర్కి సంబంధించిన వీడియోలు మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ దేవేందర్ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు వీడియోలు అవి తీస్తున్నాడు. కానీ తాను యాదృచ్ఛికంగా తన కోసం తీసుకుంటున్న వీడియోలో ఒక హత్య సంఘటన, హంతకులు తన వీడియోలో రికార్డ్ అవుతారన్న సంగతి అప్పుడు దేవేందర్కి తెలియదు. ఎప్పుడైతే మీడియా, సోషల్ మీడియాలో వచ్చిందో తన భార్య చెప్పడంతో ఆ వీడియో ఫుటేజ్ అంతా చెక్ చేస్తే అందులో సోనం, raja raghuvanshi ఇద్దరూ తన వీడియోలో బందీ అయ్యారు. ఇక్కడ సోనం, raja raghuvanshi మూడు వేల మెట్లు కిందకి దిగి మళ్ళీ మెట్లకి పైకి వస్తున్నారు. ఆ మూడు వేల మెట్లు దిగిన తర్వాత అక్కడ ఒక అందమైన జలపాతం ఉంది. దాన్ని చూడడానికి చాలామంది వెళ్తుంటారు. అది చూడాలంటే మూడు వేల మెట్లు కిందకి దిగి వెళ్ళాలి. ఇక్కడ raja raghuvanshi ఆల్రెడీ మూడు వేల మెట్లు కిందకి దిగి ఆ జలపాతాన్ని చూసి మళ్ళీ పైకెక్కుతున్నారు. ఇక్కడ దేవేంద్ర అన్న టూరిస్టుడు ఆ జలపాతాన్ని చూడడానికి కిందకి దిగుతున్నాడు. అలా కిందకి దిగుతున్న క్రమంలో వీడియోలో తన ఫోన్లో వీడియో తీస్తున్నాడు. ఆ వీడియోలో సోనం ముందుగా నడుచుకుంటూ వస్తుంది. సోనం చేతిలో ఒక కర్ర ఉంది. అక్కడ చాలామంది చేతిలో కర్ర ఉంది, ఎందుకంటే ఎక్కడైతే ఎక్కడైనా పడిపోతామో అని కర్రని ఊతంగా పట్టుకొని నడుస్తూ ఉంటారు. ఇక్కడ సోనం చేతిలో ఒక కర్ర ఉంది, మరొక చేతిలో ఒక పాలిథీన్ కవర్ ఉంది. ఆ కవర్లో బహుశా సోనం వేసుకునే జాకెట్ ఉంది. సోనం ఎప్పుడైతే ముందు నడుచుకుంటూ వస్తుందో తన ఎదురుగా దేవేందర్ వీడియో తీయడం గమనించింది. గమనించి మీరు గమనించారైతే గుర్రుగా చూసింది. గుర్రుగా చూసి ఆ తర్వాత నడుచుకుంటూ వెళ్ళిపోయింది. సోనం వెనకాలే raja raghuvanshi ఉన్నాడు. పాపం raja raghuvanshi చేతిలో రెండు వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అలాగే తను కడ్మని వేసుకుని ఉన్నాడు. అలా raja raghuvanshi సోనం వెనకాల నడుచుకుంటూ వెళ్తున్నాడు. అంటే చావు వెనకాల నడుచుకుంటూ వెళ్తున్నాడు. సోనం తనని చంపడానికి తీసుకెళ్తుందన్న సంగతి పాపం రాజా రఘువంశీకి తెలియదు.
ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత ఎప్పుడైతే దీని గురించి తెలిసిందో, దేవేందర్ భార్య ఎలాగో సోనం, raja raghuvanshi ఇద్దరూ వీడియోలో రికార్డ్ అయ్యారు. అలాగే ఈ క్రిమినల్స్, ఈ ముగ్గురు కిరాయి హంతకులు కూడా మీడియా, సోషల్ మీడియాలో అందరూ చెప్తున్నారు కదా, మరి వాళ్ళు కూడా రికార్డ్ అయ్యి ఉంటారేమో, నువ్వు ఇంకా నిధి చూడు అంటే అప్పుడు దేవేందర్ మళ్ళీ తన ఫుటేజ్ మొత్తం అంతా చూస్తే ఒక చోట ఈ ముగ్గురు కిరాయి హంతకులు కూడా తన వీడియోలో రికార్డ్ అయ్యారు. ఇక్కడ Raja Raghuvanshi nine forty five morning nine forty ఫైవ్కి రికార్డ్ అయ్యారు. ఈ ముగ్గురు కిరాయి హంతకులు నైన్ ట్వంటీకి రికార్డ్ అయ్యి కనిపించారు. ఆ వీడియోలో ముందుగా నడుచుకుంటున్న వస్తున్న ఆ హంతకుడి పేరు విశాల్. విశాల్ కూడా ఎవరో తనని వీడియో తీస్తున్నారన్న సంగతి గమనించాడు. ఇక్కడ ముగ్గురు కూడా రాజా రఘువంశీని హత్య చేయడానికి వాళ్ళు పైకి వెళ్తున్నారు. ఎవరో తీస్తున్న వీడియోలో బందీ కావడం వాళ్ళకి ఇష్టం లేదు, ఎందుకంటే రేపు పొద్దున్న పట్టుబడతామన్న ఒక భయం కూడా ఉంటుంది. ఆ విశాల్ చూశాడు. విశాల్ వెనక ఆనంద్ ఉన్నాడు. ఆనంద్ కూడా దేవేందర్ వీడియో తీస్తున్న సంగతి గమనించాడు. తన ఫేస్ని కొద్దిగా పక్కకి టర్న్ ఇచ్చుకున్నాడు, ఎందుకంటే వీడియోలో తన ఫేస్ రికార్డు కాకుండా ఉండడం కోసం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకున్నాడు. ఆనంద్ వెనకాల ఆకాష్ ఉన్నాడు. ఆకాష్ జుట్టు పొడుగ్గా ఉంది. ఆకాష్ కూడా ముందరే చూశాడు, ఎవరో ఒక వ్యక్తి వ్లాగింగ్ కోసమో దేనికోసమో వీడియో తీస్తున్నాడు. ఆ వీడియోలో పడడం కూడా ఆకాష్ ఇష్టం లేదు. ఆకాష్ తన పొడవైన జుట్టుని ముందుకి వేసుకుని తల ముందుకి వంచేసేసి కెమెరాలో కనిపించకుండా ఉండడం కోసం ట్రై చేశాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే అది మీకు తెలిసిపోతుంది. raja raghuvanshi సోనంకి ఈ ముగ్గురు కిరాయి హంతకులకి మధ్య గ్యాప్, టైం గ్యాప్ ఇరవై నిమిషాలు. Raja raghuvanshi Sonam nine twenty ఫైవ్కి రికార్డ్ అయ్యి రికార్డ్ అయ్యారు. నైన్ ఫార్టీ ఫైవ్కి రికార్డ్ అయ్యారు. ఈ కిరాయి హంతకులు నైన్ ట్వంటీ ఫైవ్కి, అంటే కిరాయి హంతకులు ముందే ఆ మెట్లెక్కుతూ పైకి వెళ్ళిపోతున్నారు. వెనకాల raja raghuvanshi సోనము ఇద్దరూ వస్తున్నారు. ఇక్కడ సోనం ఎప్పటికప్పుడు ఆ కిరాయి హంతకులకి సమాచారం ఇస్తూనే ఉంది, మేము మీ వెనకే వస్తున్నామని. పైకి వచ్చిన తర్వాత హత్య జరిగిపోయింది. ఎలా జరిగింది ఏంటనేది గత వీడియోలో నేను చాలా క్లియర్ చాలా క్లియర్గా చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. దేవేందర్ తీసిన ఈ రెండు వీడియోలు ఇప్పుడు పోలీసులకి ఒక ముఖ్యమైన సాక్ష్యంగా పనికొస్తున్నాయి. అవసరమైతే మేఘాలయ పోలీసులు దేవేందర్ కూడా పిలిపించి విచారిస్తామన్నారు. అలాగే ఈ రెండు వీడియోలు కూడా రేపొద్దున కోర్టులో ఒక సాక్ష్యంగా, ఒక బలమైన సాక్ష్యంగా ప్రవేశపెడతారు. అవి ఎంతో ఉపయోగపడతాయి. ఈ వీడియోలో ముఖ్యంగా సోనం నటన అద్భుతంగా ఉంది, ఆస్కార్ లెవెల్లో ఉంది. ఎక్కడా కూడా హత్య చేయించే విధంగా ఉన్నట్టుగా, ఒక ప్లాన్ చేసుకున్నట్టుగా, ఎవ్వరూ కనిపెట్టని విధంగా ఎంత అద్భుతంగా నటించిందో ఆ వీడియోలు చూసి ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. ఇంత మంచి భర్తని, అమాయకుడు, మంచివాడు, మంచి మనస్తత్వం ఉన్న రాజా రఘువంశిని ఎలా హత్య చేయాలనిపించింది, అంత మంచి భర్తని ఎందుకు దూరం చేసుకోవాలనిపించిందని ప్రతి ఒక్కరు కూడా సోనంని తిట్టిపోస్తున్నారు. సోనంకి కఠిన శిక్ష పడాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. మరి రేపొద్దున ఏం జరుగుతుంది, కోర్టులో ఏ విధంగా వాదోపవాదాలు జరుగుతాయి, ఎటువంటి శిక్ష పడుతుంది అనేది మనం వేచి చూద్దాం.
మరి ఈ మూడు వీడియోలు చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. raja raghuvanshi హత్యకు సంబంధించిన అప్డేట్స్తో అలాగే మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.